ఇదిగోండి అక్క అన్నాం, మొత్తానికైతే ఇంటికైతే చేరుకున్నాం. రాత్రంతా రైల్వే స్టేషన్లో జాగారం చేసిన తర్వాత పొద్దున్నే ట్రైన్ పట్టుకొని ఇంటికి వచ్చాము. ఇంతకుముందు వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుద్ది నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానో. లింక్ పైన ఇస్తా, ఒకసారి చూడండి, పాత వీడియో మీకే తెలుస్తుంది. కానీ ఫైనల్గా ఏంటంటే వేరే ఊరికి వెళ్ళాము, అదే వేరే దేశానికి వెళ్ళామన్నాం కదా, ఆ వీడియోలన్నీ మళ్ళీ పెడతా. కానీ ఆడకెళ్ళి కొన్నాము నాయన shopping అంట. లక్ష రూపాయలకి గోడలు సామాన్లు కొనుక్కున్నాం. సామాన్లు అంటే ఏందేందో ఇంట్లో వస్తువులు కాదు, స్కూల్కి సంబంధించిన సామాన్లు, ఇట్టా బట్టలు, అదే గోడలు ఇయ్య కొనుక్కొచ్చాము. లక్ష రూపాయల సామాన్లు యాభై వేలకి పరమ చీపు. ఒక మంచి షాప్లో ఏం కొన్నామో నా పిల్లకాయలు చూపిస్తారంట, మీరు చూడండి. ఆ లక్ష రూపాయల సామాన్లు యాభై వేలకి ఏం వచ్చినాయో ఒకసారి మీకు క్లుప్తంగా చూపిస్తా. అట్టా పరిచి పెట్టేశారు అన్నీ మేము కొనుక్కొచ్చిన షాపింగ్ హౌలా ఏమంటారా అదనమాట. ఇవన్నీ కలిపితే లక్ష రూపాయలు అవుతాయి ఖచ్చితంగా. మనకి యాభై వేలకు వచ్చినాయి. ఏంటంటే ప్రతి సంవత్సరం పిల్లకాయలకి స్కూల్ మొదలయ్యే ప్రతిసారి సంవత్సరానికి ఒకసారి అట్టా వెళ్ళేసి వేరే దేశానికి వెళ్ళి కొంటా ఉంటాం. ఇది ఆనవాయితీ అయిపోయింది ఇట్టా మేము జర్మనీకి వచ్చిన కాడి నుంచి. ఇంతకీ నా పిల్లకాయలు ఏం చూపిస్తారో చూద్దాం కానివ్వండి.
ఇప్పుడైతే నేనేం కొన్నానో చూపిస్తాను. మెయిన్లీ నేను కొనిన వస్తువులు స్కూల్కి, సో స్కూల్ సప్లైస్ కొన్నాను చాలా వరకు. ఇది ఏదో సూపర్ మార్కెట్ గ్యాలక్సీ మాల్ అనే మాల్లో కొన్నాను. సో ఫస్ట్ నేను ఈ పెన్ కొన్నాను స్కూల్కి. ఇట్లాగ ఒక క్యాట్ ఉంది, యా ఇక్కడ ఒక బ్లాక్ క్యాట్ ఉంది. ఇంకా ఇట్లాగా దాని తోకతో ఇట్లా ప్రెస్ చేయాలి. నెక్స్ట్ అయితే నేను హైలైటర్స్ కొన్నాను. నా సిస్టర్తో షేర్ షేర్ చేయాలి. సో ఇవి నావి, ఇంకా ఇవి తనవి. దాని తర్వాత నేను బ్లూ పెన్స్ కొన్నాను, ఎందుకంటే నా పెన్స్ కానీ ఇంక్ అయిపోయింది. దాని తర్వాత రెండు స్టిక్కీ నోట్స్ కొన్నాను. ఇదైతే నార్మల్ నోట్స్ రాసుకోను. దాని తర్వాత ఇదేమో అట్లా టెక్స్ట్ బుక్స్లో పేజెస్ మార్క్ చేయను అట్లాగా. ఓకే, నెక్స్ట్ అయితే హాఫ్ ప్రైస్లో ఏం కొన్నానో చూపిస్తా. ఫస్ట్ అయితే నేను ఈ బ్లూ వాటర్ బాటిల్ కొన్నాను, లక్కీ అనే బ్రాండ్ నుంచి. ఇదైతే స్ట్రా ఉంది, దీనికి స్ట్రా ఉంది. ఇంకా నా పాతదైతే విరిగిపోయింది లాస్ట్ ఇయర్ నుంచి, సో నేను కొత్తది కొనాల్సి వచ్చింది. దాని తర్వాత నేను ఒక బాత్ రోబ్ కొన్నాను పింక్ కలర్లో. నేను చాలాసేపటి నుంచి ఇట్లాంటిది కొనాలనుకుంటున్నా, కానీ దొరకలేదు. కానీ ఇది కనిపించినప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇట్లాగుంది. ఇంకా ఇక్కడ ఒక రోప్ ఉంది, ఇంకా పాకెట్స్ కూడా ఉన్నాయి దీనికి.
లాస్ట్లీ నేనేం కొన్నానంటే ఈ జీన్స్ కొన్నాను, యుఎస్ పోలో అసాసిన్ అనే బ్రాండ్ నుంచి. ఇవైతే స్ట్రైట్ లెగ్వి, ఇదేమో బ్యాక్. అంతే నేను కొనింది.
ఫస్ట్ నేను పెన్స్ కొన్నాను, పెన్సిల్స్ కొన్నాను. ఇంకా ఇప్పుడు హాఫ్ ప్రైస్ షాప్లో నేనేం కొన్నానంటే ఈ వాటర్ బాటిల్ కొన్నాను, ఎందుకంటే నా పాతది ఇరిగిపోయింది. దాని తర్వాత ఈ రేబాక్ షూస్ కొన్నాను. దాని తర్వాత ఈ బొమ్మ కొన్నాను సన్ షేప్లో, బాగుంది అనుకున్నాను. దాని తర్వాత ఈ స్క్రంచీస్ కొన్నాను, మూడు కొన్నాను నా ఫ్రెండ్స్కి ఇంకా నాకు. దాని తర్వాత ఈ రెండు డాల్ఫిన్స్ కొన్నాను నా ఫ్రెండ్స్కి కూడా. ఇంకా ఈ జాకెట్ కొన్నాను, ఆగు చూపిస్తా. ఇది జాకెట్ లోపల సాఫ్ట్గా ఫర్గా ఉంటుంది. ఇంకా స్విచ్ కూడా చేయొచ్చు. ఇది తీసి ఇది ఓపెన్ చేసి ఇంకో సైడ్ని ఫ్లిప్ చేసి ఇంకో జాకెట్గా కూడా వాడచ్చు. ఇంకా దీంట్లో కూడా పాకెట్స్ ఉన్నాయి, అప్పుడు ఈ ఫర్ సైడ్ కూడా వాడచ్చు జాకెట్ లాగా. ఇంకా అంతే నేను కొనింది.
అంతేనా?
యా, అంతే నేను కొనింది.
ఓకే.
నా దగ్గరికి వస్తే నేనేమో రేపు చలికాలం కోసం చల్లగా జాగింగ్ చేసేటప్పుడు చెవుల్లో గాలి పోకుండా ఉండాలని ఈ మంకీ క్యాప్ ఒకటి కొన్నా. మంకీ క్యాప్ కాదు, చలి క్యాప్. పాతది ఇంకా పాతదైపోయిందని లే ఇది కొన్నాను. ఇది కూడా మంచి బ్రాండే, క్విక్ సిల్వర్ అని ఈడ లోగో కూడా ఇచ్చారు. మొత్తానికి అరవై తొమ్మిది పోలిష్ కరెన్సీ పడింది ఇదైతే. దాంతోపాటు ఈ మధ్యకాలంలో బయట తిరిగేటప్పుడు భలే కష్టంగా ఉంది నాకు ఈ కెమెరాలు గిమెరాలు పెట్టుకునేదానికి. దానికి ఇది ఒకటి కొన్నా, టామీ హిల్ ఫిగర్. దీంట్లో ఏంటంటే జిప్పు సప్పని తీయొచ్చు, అట్టనే కానీ పాస్పోర్ట్లు గీస్పోర్ట్లు పెట్టుకోను ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు నా ఇమిగ్రేషన్కి ఈజీగా ఉంటుంది. ఇటా మంచి బాగా ఇచ్చారబ్బా లోపల స్పేసా. దాంతోపాటు ఏడు ఇంకొక జిప్ ఇచ్చారు. ఈ జిప్పు లోపల కొద్దిగా డబ్బులో సీక్రెట్గా ఏమైనా పెట్టుకోవచ్చు, మనకు కావాల్సినవి క్యారీ చేసేదానికి భలే ఈజీగా ఉంటుంది. ఏడకైనా వెళ్ళేటప్పుడు ఎట్టేసుకొని వెళ్ళిపోవడమే, స్టైల్ కావాలా ఇది. ఇకపోతే షార్ట్లు కొన్నా ఒక మూడు, ఒకటి రెండు మూడు, మూడు డిఫరెంట్ కంపెనీలు. ఒకటేమో జాన్ రిచ్మండ్ అని తెల్ల షార్టు జాగింగ్కి, ఇంట్లో కూడా వేసుకోవచ్చు. ఇంకొకటేమో జీనా అని ఒక షార్టు, ఇది కూడా జాగింగ్కి. ఇంకొకటేమో నైస్ అని ఇంకొక షార్టు, బీచ్లకి గిచ్చులకి తిరిగేటప్పుడు కూడా వేసుకోవచ్చు, బాగున్నాయి. ఒక మూడు షార్ట్లు కొన్నాను జాగింగ్కి, అన్ని మల్టీపర్పస్కి. దీంతో పాటు రేపు వచ్చే చలికాలం కోసము ఇది కొన్న ఒక జాకెట్, అంటే స్వెటరు, స్వెటర్ ఫోర్ ఎఫ్ అని ఈ కంపెనీ స్వెటర్ ఒకటి కొన్నా. ఎందుకు నేనే కొన్నట్టున్నానే. దాంతోపాటు ఈ చొక్కా ఒకటి కొన్నా. ఈ చొక్కా అయితే పదివేల రూపాయలది మూడు వేల రూపాయలకి వచ్చింది నాకు. ఇది ఫ్రెంచ్ కంపెనీ అబ్బా, లెడ్యూ అంటారు, మనం ఇంగ్లీష్లో ఏమనాలో నాకు తెలీదు, లెడ్యూ అంతే అనుకుంటా. కానీ మెటీరియల్ సూపర్గా ఉంది. దీనికి ఒక ప్యాంట్ కావాలి కాబట్టి ఆ చొక్కాకే ఇది ఒకటి కొన్నా, నావిగేటర్. ఈ కలరు కాకి కలర్ ప్యాంట్ ఒకటి కొన్నా. ఈ రేట్లు నేను చెప్పటం వల్ల, ఎందుకంటే ఈ పోలిష్ కరెన్సీలో ఉన్నాయి చూడండి. ఎనభై రెండుకి వచ్చింది, నూట నలభై రెండు నూట నలభై తొమ్మిది ఉంది ప్రైజు, అది కాస్త ఎనభై తొమ్మిదికి వచ్చింది. అంటే అన్నీ అంతే సగం ప్రైజు, ఒక్కొక్కటి ఏమాత్రం తక్కువ కాదు. ఇది కూడా ఈ కరెన్సీలో చూస్తే మొత్తానికి ఒక రెండు వేల ఐదు వందల రూపాయల కంటే కొద్దిగా తక్కువ అనుకుంటా. ఈ ప్యాంటు బాగుంది. ఈ నేను కొనింది, ఇంకా నా వైఫ్ ఏం కొనింది అనేది నా పెద్ద కూతురే చూపిస్తుంది.
ఇప్పుడు మా మమ్మీ ఏం కొనిందో చూపిస్తాను. తను కొనిందంతా హాఫ్ ప్రైస్ నుంచే. సో ఫస్ట్ ఇంకా మెయిన్గా తను ఒక కొత్త హ్యాండ్ బ్యాగ్ కొనింది. ఇది ఇట్లాగ లాక్ ఉంది, ఇట్లాగ పెట్టచ్చు, ఇట్లాగ లాక్ చేయొచ్చు. దాని తర్వాత ఇట్లా అన్లాక్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ ఒక జిప్పర్ ఉంది, జిప్పర్. దాని తర్వాత లోపలేమో రెండు పాకెట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇక్కడేమో ఒక చిన్న జిప్పర్ లాగా ఉంది, ఏదో ఒకటి డబ్బులు లాంటిది పెట్టుకోను. ఈ బ్యాగ్ అయితే నేను పిక్ చేసా. ఇంకా కంపెనీ అయితే జెనీ ఫేరీ అనేదో కంపెనీ నుంచి. ఓకే, నెక్స్ట్ తను ఒక షర్ట్ కొనింది, ఒక బ్లూ కలర్ది, ఇట్లాగా చిన్న డిజైన్ లాగా ఉంది, బాగుంది. ఇంకా ఇక్కడ కూడా సేమ్ డిజైన్ ఉంది. దాని తర్వాత తను రెండు ప్యాంటులు కొనింది. ఈ రీబాక్ స్వెట్ ప్యాంట్స్ కొనింది పర్పుల్ కలర్లో. ఇవి కూడా చాలా బాగున్నాయి, ఇంకా చాలా సాఫ్ట్గా ఉన్నాయి లోపల. ఇంకా లాస్ట్గా తను ఏం కొనిందంటే కార్డియో బనీ నుంచి ఏదో కంపెనీ నుంచి స్వెట్ ప్యాంట్స్ కొనింది, బ్లాక్ కలర్వి. ఇంకా వెనకాల ఒక పాకెట్ ఉంది. సో తను రెండు స్వెట్ ప్యాంట్స్, ఒక షర్ట్, ఇంకా ఒక బ్యాగ్ కొనింది, అంతే.
ఏ సామాన్లు మేము కొనింది అన్నీ బ్రాండెడే. ఈ సామాన్లు ఏ అంగడిలో కొన్నామో కూడా చూపిస్తాను. పోయిన సంవత్సరం కూడా అదే మాల్కి వెళ్ళాము, అదే అంగడికి కూడా వెళ్ళాము, దానికి ఈసారి కూడా అక్కడికి వెళ్ళాము. బాగా నచ్చింది మాకు. మీకు కానీ ఈ Shopping haul నచ్చిందనుకో ఒకసారి గట్టిగా లైక్ కొట్టండి. దీంతో పాటు వెళ్ళిన దేశంలో కొద్దిగా మంచి ఇండియన్ ఫుడ్ కూడా తిన్నాము.
ఆడ బిగ్ బాస్ గురించి కూడా వీళ్ళిద్దరూ అబ్బో నాయనో భలే డిస్కస్ చేసుకున్నారు. అగ్ని పరీక్ష బిగ్ బాస్ గురించి. దానికి రెస్టారెంట్కి వెళ్తే ఫ్యామిలీలతో హాయిగా అన్నీ ఓపెన్గా మాట్లాడుకోవచ్చు. పర్సనల్గా మాట్లాడేదానికి ఇప్పుడు లేకుండా ఉంది, ఎందుకంటే ఫోన్లు పట్టుకో ఉన్నారు అందరు పిల్లకాయలు, పేరెంట్స్ అందరూ ఎవరు దారిలో వాళ్ళు ఉన్నారు. దానికి రెస్టారెంట్లో బాగా మాట్లాడుకున్నాం. అవి కూడా చూస్తూ ఉండే. నెక్స్ట్ వీడియోలో ఏం తిన్నామో, ఇండియన్ రెస్టారెంట్లో ఎంత ఖరీదో లేకపోతే పిరుమో అన్నీ చూపిస్తాను. మీరైతే మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అట్టనే మీకు కానీ నచ్చితే మీ స్నేహితులకి పంచుకోవడమే కాకుండా మీకు నచ్చితేనే ఇంకా ఎనిమిది వందల పైన వీడియోలలో మన దాంట్లో ఛానల్లో అన్నీ చూసి ఒకసారి, అన్నీ కాకపోతే చూసినంత వరకు చూసుకొని హాయిగా వీకెండ్ని ఎంజాయ్ చేసుకుంటా సబ్స్క్రైబ్ కూడా చేయండి మన ఛానల్కి.
బాయ్.
బాయ్.